ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. రాజులు 2వ గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనంలో ఈ విధంగా ఒక వాక్యం రాయబడ్డది. అతడు భయపడవద్దు, మన పక్షమున నున్నవారు వారి కంటే అధికులై ఉన్నారని చెప్పి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే వాగ్దానం పేరేమిటంటే, భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారి కంటే అధికులై ఉన్నారు. గమనించండి, ఆ రోజు ఎలీషా అనేటువంటి ఒక ప్రవక్త ద్వారా దేవుడు ఆ రోజు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన ఇచ్చే గొప్ప మాట ఏంటంటే, భయపడవద్దు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది జీవితాల్లో భయపడుతున్న సందర్భాలు 365 సార్లు బైబిల్లో రాయబడ్డది, భయపడవద్దు, భయపడవద్దు. ఏ సన్నివేశాల్లో ప్రజలు భయపడుతున్నారో ఆ సన్నివేశాలకి దేవుడు బైబిల్లో రాపించాడండి, భయపడవద్దని. అలాగనే నా ప్రియ దేవుని బిడ్డలారా, అపవాది సంబంధమైనటువంటి జనులు చూసినప్పుడు, వాళ్ళు మనం వ్యతిరేకిస్తున్న విధానాన్ని చూసినప్పుడు మనకు భయం వేస్తుంది. కానీ బైబిల్ సెలవిస్తూ ఉంది, అలా భయపడుతున్న సందర్భంలోనే దేవుడు మాట్లాడుతున్నాడండి, భయపడవద్దు. ఈరోజు నీవు కూడా అనుకోవచ్చు, నీ భర్తను చూసినప్పుడు, భార్యను చూసినప్పుడు, పిల్లలను చూసినప్పుడు, పరిస్థితులు చూసినప్పుడు, వాళ్ళ మధ్యలో ఉన్న కొన్ని పరిస్థితులు చూస్తున్నప్పుడు నీకు భయం రావచ్చు. కానీ నీ ఆర్థిక పరమైన చూసి ఇంకా నేను మెరుగుపడతానా, నా వ్యాపారం బాగుంటుందా, నా కుటుంబం బాగుంటుందా, రేపు ఈ రోగం జబ్బు తగ్గుద్దా అని నువ్వు కూడా మానసికంగా కృంగిపోయి ఉండొచ్చు. పోరాడుతున్న పరిస్థితులు నీ జీవితంలో ఉండి ఉండొచ్చు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, అమ్మా, అయ్యా, నువ్వు భయపడదు. బ్రదర్, సిస్టర్, దేవుడు చెప్తున్నాడు ఈ వాగ్దానం ద్వారా, భయపడవద్దు. అయితే ఇంతకీ భయపడొద్దని చెప్తూ దేవుడు అంటున్నాడు, మన పక్షమున ఉన్నవాడు వారికంటే గొప్పవాడండి. బైబిల్ చెప్తుంది ఈ విధంగా ఒక మాట ఏంటంటే, ఎలీషా ఉన్నాడు. ఎలీషా యొక్క ఉంటున్న చుట్టూ కానీ ఆ ప్రదేశం చుట్టూ కానీ ఎలీషాకి బలమైన విశ్వాసం ఏంటంటే, వచ్చిన సైన్యం కంటే దేవుని సైన్యము, దేవుని దూతలు నా చుట్టూన్న వాళ్ళు అధికులై ఉన్నారు, బలవంతులై ఉన్నారు. అదండి గొప్ప విశ్వాసం. ఈరోజు ఓ పక్క సమస్యని, మరో పక్కన దేవుణ్ణి నమ్ముకున్న నీ జీవితంలో నీ విశ్వాసం ఎంత ఉంది? నీ ధైర్యం ఎంత ఉంది? దేవుడి వాగ్దానంతో మాట్లాడుతున్నాడు. 118వ కీర్తనలో ఈ విధంగా దేవుని వాక్యం రాయబడది. 6వ వచనంలో, మన పక్షమునున్నవాడు యెహోవా మన పక్షం ఉన్నాడు, మనం భయపడాల్సిన అవసరం లేదు. హెబ్రీ పత్రిక 13:6 వచనం విధంగా రాయబడది, దేవుడే మనకు సహాయం చేయవాడు, భయపడవద్దు. ఇలాగా ప్రియమైన దేవుని బిడ్డలారా, గొప్ప విశ్వాసాన్ని వారు కలిగి ఉన్నారండి. కాబట్టి సమస్యను చూసి భయపడుతున్నావా? దేవుణ్ణి బట్టి నీకు ధైర్యం ఉందా? అయితే నీ దేవుణ్ణి బట్టి విశ్వాసం ఉంటే ఈరోజు నా ప్రభు అంటున్నాడు, నీ జీవితంలో నీ చుట్టూ దేవుడు ఒక కంచె వేస్తున్నాడు, దేవుడు ఒక దూతలను ఉంచుతున్నాడు, దేవుడు ఒక అగ్ని ప్రాకారాన్ని వేస్తున్నాడు. ఆ సమస్య కంటే నీ పక్కనున్న వాళ్ళు అధికులండి, బలవంతులు. ఈరోజే చెప్తున్నాడు, భయపడొద్దు, నీ పక్కన దేవుడు ఉన్నాడు, నీ పక్కన దేవుని సన్నిధి ఉంది, దేవుడే నీలో పరిశుద్ధాత్మగా ఉన్నాడు, తన దూతల్ని కావలి ఉన్నారు, భయపడాల్సిన అవసరమే లేదు. ఈ రోజు నుంచి నువ్వు ముందుకు సాగు, దేవుడు నీకు తోడై ఉండబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. ఈరోజు భయపడవద్దు. అవును తండ్రి, ఆ గొప్ప సైన్యాన్ని చూసి ఆ సైన్యం కంటే మా పక్షమున ఉన్నవాళ్ళు అధికులై ఉన్నారని మీరు మాట్లాడుతున్నారు. అవును కదయ్యా, ఎలీషా చుట్టూ ఉన్న సైన్యము, ఎలీషా చుట్టూ ఉన్న వాళ్ళు శత్రువుల కంటే వీళ్ళు బలవంతులై ఉన్నారు, అధికులై ఉన్నారు. అవునయ్యా, ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది వింటున్నారో వారందరి జీవితంలో కూడా ఈరోజు నాయన వారి సమస్యల కంటే, అపవాది బలము కంటే, లోకములున్న శక్తుల కంటే, బలవంతుల కంటే నీ బలము, నీవు వారితో ఉన్న విధానాన్ని బట్టి, నీ దూతల సైన్యాన్ని బట్టి అధికమైన బలం ఉందయ్యా, అధికమైన సైన్యం ఉందయ్యా. అందును బట్టి మీకు కృతజ్ఞత చెల్లిస్తూ ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్న బిడ్డలకి శుభాలు తెలియజేస్తున్నాను, ఆశీర్వాదాలు ప్రకటిస్తున్నాను. నా తండ్రి, బర్త్డే జరుపుకున్న బిడ్డలకి యేసు నామములో వారు దీవించబడునుగాక, దయాన్ని కిరీటం వారు ధరింపు చేయబడునుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.